నీలాగా పార్టీ మారగానే ప్లేటు మార్చి అసభ్యంగా మాట్లాడే సంస్కృతి నాది కాదు. బొల్లా మక్కెన మల్లికార్జునరావు మాజీ ఎమ్మెల్యే.
ప్రస్తుత శాసనసభ్యుడు బొల్లా బ్రహ్మనాయుడు గారు మొన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి నా మీద వ్యక్తిగతంగా ఆంజనేయులు గారి మీద ఆరోపణలు చేయడం జరిగింది. అదే విధంగా పార్టీ పరంగా కూడా మాట్లాడటం జరిగింది. ఆయన మొదటగా మాట్లాడుతూ ఏమన్నారంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నీకు దేవుడుగా కనపడడం, ఈ రోజు దయ్యంగా కనపడడం అని ఒక ప్రశ్న వేశాడు. నేను తెలుగుదేశంలో చేరకముందే చెప్పాను, సోనియా గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, కృష్ణారెడ్డి మంత్రిగా ఉండగా, మా ఎంపీ గారు ఉండగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ద్వారా తీసుకొచ్చాం. మున్సిపాలిటీలో కానివ్వండి, రూరల్లో కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశామని చెప్పాం. ఈ మున్సిపాలిటీని చేశామని చెప్పాం. దానితో పాటుగా ఎప్పుడూ నేను రాజశేఖర రెడ్డి గారి గురించి తప్పుగా మాట్లాడినని ఆ రోజు చెప్పే, ఈ రోజు చెప్తున్నా, రేపు కూడా చెప్తా. అది నా ధర్మం. కానీ నీ మాదిరిగా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఏడు వరకు, రెండు వేల ఎనిమిది వరకు, తొంభై నాలుగు నుంచి రెండు వేల ఎనిమిది వరకు పద్నాలుగు సంవత్సరాల పాటు చంద్రబాబు గారితో ఉండి కోడెల గారిని తీసుకెళ్లి, లేకపోతే ఆంజనేయులు గారిని తీసుకెళ్లి మీ అందరూ కూడా ఆయన దగ్గర అనేక పనులు చేయించుకొని ఆ తదుపరి పార్టీ మారిన తర్వాత ఈ రోజున చంద్రబాబు గారిని అనకూడని పదాలు నువ్వు మాట్లాడుతా ఉంటే అది ఖండించాం. అంత విశ్వాసం లేకుండా నువ్వు మాట్లాడినావు, దాన్ని ఖచ్చితంగా మేము ఖండించాం. నేను శాసనసభ్యుడిగా ఉన్న సమయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉంటే చాలా గౌరవించేవాళ్ళం. అప్పటికే ఆయన పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నారు, అపార అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మేము ప్రతిపక్షంలో అధికార పార్టీలో ఉన్నప్పుడు కూడా చంద్రబాబు గారి పట్ల గౌరవం ఉండేవాళ్ళం. ఆఖరికి మా ముఖ్యమంత్రి ఆనాడు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారు కూడా ప్రతిపక్ష నాయకుడిని చంద్రబాబు గారిని గౌరవించేవాళ్ళు. అది మా మా సంస్కృతి. నీ మాదిరిగా పార్టీ మారంగలోనే ప్లేటు మార్చి నోటికి ఏదొస్తే అది పెద్ద చిన్న లేకుండా మాట్లాడేటువంటి దాన్ని తీవ్రంగా గర్హిస్తున్నాం, ఖండిస్తున్నాం. పోతే ఇంకొకటి, ఏదో బ్రాహ్మణుల గురించి ఏదో కొట్టారు, తిట్టారు. అసలు ఏ బ్రాహ్మణులయ్యా? బ్రాహ్మణులు అంటే నాకు గాని ఆంజనేయులు గారు ఎంత గౌరవం అయ్యా. ఈ రోజు కూడా మేము పాదాభివందనం చేసేటటువంటి సంస్కృతి మాది. గుళ్ళో ఉండి పూజారులు ఉంటారు, అదేవిధంగా విద్యను నేర్పేటటువంటి గురువులు వాళ్ళు. ఈ రోజు కూడా మా గురువు గారు వెంకటేశ్వరరావు గారు కనపడ్డా, ఆంజనేయులు గారి గురువు గారు ఎవరు కనపడ్డా మేము పాదాభివందనం చేస్తాం. అది మా సంస్కృతి. అసలు నీకంటే ఆ చదువు సంస్కారం లేదు, గురువు ఎవరు ఉన్నారు కూడా నీకు తెలియదు. మేమైతే ఎంతో కొంత చదువుకున్నా ఈ రోజుకు మా గురువులు ఉన్నారు కాబట్టి అయ్యా మేమైతే బ్రాహ్మణుల పట్ల ఎప్పుడూ మంచి మనసుతో ఉంటాం, వాళ్ళని మేము గౌరవిస్తాం.